Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు kranthi with traveller. Friends, మనం ఈరోజు సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం నాచారం గుట్టకైతే మనం ఈ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే మనం ఈరోజు వెళ్ళడం జరుగుతుంది. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మనం వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి మనం ఈ టెంపుల్కి ఎవరైనా రావాలనుకున్నట్లయితే మన ప్రజ్ఞాపూర్లో బస్సులు అయితే ఆగడం జరుగుతుంది. ప్రజ్ఞాపూర్ నుంచి మన తూప్రాన్ వెళ్ళే రూట్లో అయితే మనకు నాచారం విలేజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఆలయం అయితే 600 సంవత్సరములు పురాతనమైనదిగా ఈ టెంపుల్ అయితే ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ స్వామివారు అయితే భయంకరంగా మనకు దర్శనం అయితే ఇస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్, మనం నాచారగుట్టకు వచ్చిన తర్వాత ఎంట్రీలో మనకి ఇలా ఉంటాయి షాప్స్ అయితే, అనేక షాప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ పూజా సామాగ్రి అన్నీ ఇక్కడ మనకు దొరుకుతాయి. మనం ఏం బయట నుంచి తెచ్చుకోని అవసరం లేదు ఫ్రెండ్స్. మనకు స్వామివారికి అన్ని ప్రత్యేక పూజలకు సంబంధించిన అన్ని సామాన్ అయితే ఇక్కడ దొరుకుతూ ఉంటాయి, మనకు తీసుకోవచ్చు. రేట్లు మాత్రం చాలా బార్గెనింగ్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంచెం హెవీగానే రేట్లు అయితే చెప్తున్నారు. మనకి ఫోటో ఆల్బమ్స్ వచ్చేటి ఒకటి 50 రూపీస్ అయితే చెప్తున్నారు, 50 రూపాయలు అయితే చెప్తున్నారు. మీరు ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అలాగే పిల్లల టాయ్స్ కానీ, లేడీస్ బ్యాంగిల్స్ కానీ, గిఫ్ట్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి మనకు. ఇందులోంచి మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, మనం ఇప్పుడు టెంపుల్లోనికి అయితే వెళ్ళి చూద్దాం రండి. ఫ్రెండ్స్, మనం టెంపుల్కి ఎదురుగానే మనకు భక్తులకు సంబంధించి మన ప్రదక్షిణలకు సంబంధించి ఇక్కడ వివరాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మనం వివరాలన్నీ చదువుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇదే మనకు రెండో ద్వారం అన్నట్టు, టెంపుల్కి వెళ్ళే రెండో ద్వారం. మొదటి ద్వారం మనకు రోడ్డు దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. మనకు అది మూసివేయడం జరిగింది. ఇది రెండో ద్వారం అన్నట్టు. మనం ఇందులోంచి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా నిర్మించారు కదా. అలాగే చూడండి ఫ్రెండ్స్, మనం పక్కకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ అన్నప్రసాదానికి కూడా టికెట్లు ఇవ్వబడతాయి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ అన్నప్రసాదం కూడా మనకు పక్కనే ఉంటుంది. చూడండి, మనం లోనికి వెళ్ళి అయితే చూసేద్దాం. మనకు అన్నప్రసాదానికి అయితే మనకు టికెట్లు ఎర్లీ మార్నింగే ఇస్తారట. 9 లోపు అయితే వెళ్ళే వాళ్ళకైతే అన్నప్రసాదం టికెట్లు ఉంటాయి, అది గమనించగలరు. 9 తర్వాత ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళకు టికెట్లు ఇవ్వబడదు. 9 లోపు అయితే వాళ్ళకు టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. చూడవచ్చు, మనకు పులిహోర ప్రసాదం కానీ ఫ్రెండ్స్, మనం పులిహోర ప్రసాదంతో పాటు మనకు పప్పు సాంబార్తో అయితే మనకు అన్నప్రసాదం అయితే స్వీకరించవచ్చు. చాలా బాగుంది ఫ్రెండ్స్, మనం చూడవచ్చు ఒకసారి. ఎవరైనా భక్తులకు మనకు అన్నప్రసాదంకు అమౌంట్ ఇవ్వాలనుకుంటే కూడా మనం ఇక్కడ ఇవ్వచ్చు. చూసారు కదా, మనం గుడి ముందుకైతే వచ్చేసాము. ఇక్కడ మండపం అయితే పెద్ద మండపం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వివాహాలు కూడా చేసుకోవచ్చు అని ఇక్కడ గుళ్ళో వాళ్ళు అయితే మనకు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది నాచార్ అనే భక్తుడు పేరు మీదకి అయితే ఈ గుట్ట ఇక్కడ నిర్మించడం జరిగింది. గుడిలో స్వామివారు వెలిసినప్పుడు సింహగర్జన కూడా ఇక్కడ వచ్చిందని ఇక్కడ శబ్దాలు వచ్చాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ గుడి 500 ఏళ్ల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రం అని ఇక్కడ చెప్తున్నారు. నరసింహ అవతారం కేవలం రాక్షస సంహారం కోసమే కాకుండా దైవ చింతన. ఈ పుణ్య భారతావళిలో ఈ భూమండలంలో ఆ మహావిష్ణు శ్రీ నరసింహస్వామిగా కొలువై నిత్య పూజలు అయితే అందుకుంటున్నారు. ఇక్కడ విష్ణుమూర్తి అవతారంలో నాలుగో అవతారంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారం అయితే ఎంతో ప్రసిద్ధిగాంచింది. సగం నరుని రూపంలో సగం సింహం రూపంలో అయితే మనకు స్వామివారు అయితే దర్శనమిస్తారు. ఇక్కడ ఆగ్రహం అనుగ్రహం ఒకే సమయంలో చూపించే ఒకే ఒక స్వామి మనకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. పాల్గొన శుద్ధి పంచమి నుండి ఉగాది వరకు అయితే మనకు స్వామివారికి నిత్య కళ్యాణం అయితే పల్లకిలో ఉత్సవాలు అనేక పూజలు అయితే ఇక్కడ జరిపిస్తూ ఉంటారు. పుణ్యక్షేత్రం 5000 ఏళ్ల నాటి చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రంగా ఇక్కడ పేరుగాంచింది. ఈ నాచారం గుట్టకు మరొక పేరు కూడా అయితే ఉంటుంది, అది శ్వేతగిరిగా పిలుస్తూ ఉంటారు ఇక్కడ. అలాగే స్వామి ఎడమవైపు చూసుకున్నట్లయితే మనకు లక్ష్మీదేవి అమ్మవారు అయితే మనకు దర్శనమిస్తుంది. అలాగే స్వామివారి బయట భాగంలో చూసుకున్నట్టయితే ఎడమవైపు కుడివైపు గోదాదేవి పద్మావతి దేవి అయితే మనకు దర్శనమిస్తూ ఉంటారు. అలాగే చూసుకున్నట్లయితే మనకు ఎదురుగా గరుత్మంతుని దేవాలయం అయితే మనకు దర్శనమిస్తుంది ఎదురుగా. పూర్వం గార్గేయ మహర్షి తపస్సు చేసిన ప్రదేశం అని కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. అలాగే నవసిద్ధులు తపస్సు చేసిన ప్రదేశం అని కూడా చెప్తూ ఉంటారు ఇక్కడ. అలాగే నవసిద్ధులు తపస్సు చేసి అయితే స్వామివారి అనుగ్రహం పొందినట్లు ఇక్కడ చెప్తున్నారు. భక్తులు అయితే అధిక సంఖ్యలో శుక్రవారం శనివారం అయితే వస్తున్నారని చెప్తున్నారు. స్వామివారి దర్శనానికి మనకు 10 రూపీస్ టికెట్. ఫ్రెండ్స్, మనం ఇక్కడ గుడి లోపలికి రాగానే మనకు ఎదురుగా కొబ్బరికాయలు కొట్టే స్థలం అయితే ఉంటుంది. ఇక్కడ మనం స్వామివారికి అయితే కొబ్బరికాయలు కొట్టొచ్చు. కొబ్బరికాయలు కొట్టే దగ్గర మనకు 5 రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తున్నారు. స్వామివారి దర్శనానికి అయితే 10 రూపీస్ టికెట్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ పుణ్యక్షేత్రంలో చూసుకున్నట్లయితే మనకు అనేక ఉపగుళ్ళు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మనం అన్ని గుళ్ళు దర్శనం చేసుకోవచ్చు. సీతారాముల వారి ఆలయం, మనకు కాలభైరవ ఆలయం, మనకు శివలింగ ఆలయం, నవగ్రహాల ఆలయం, శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి ఆలయం, రామాలయం, ఆంజనేయ ఆలయం, ఇక్కడ అనేక ఉప ఆలయాలు అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ గుట్టలో స్వామివారు వెలిసినప్పుడు సింహగర్జన చేసినట్లు ఇక్కడ గుడి ఆనవాళ్ళు అయితే చెప్తున్నాయి. అలాగే ఈ ప్రాంతంలో ఎందరో మునులు ఋషులు ఇక్కడ తపస్సు చేసినట్లు ఇక్కడ ఆనవాళ్ళు అయితే చెప్తున్నాయి. ఇక్కడ ప్రతిరోజు అయితే మనకు స్వామివారికి సత్యనారాయణ వ్రతం అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ అది ప్రత్యేకమైంది. ఇక్కడ స్వామివారు అయితే ఏది కోరుకున్నా అది కోరికలు అయితే నెరవేరుతాయని ఇక్కడ భక్తులు అయితే చెప్తున్నారు. స్వామివారు గంభీరంగా ఉన్నా కానీ కరుణవంతుడు అని ఇక్కడ భక్తులు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, మన కొబ్బరికాయలు కొట్టే స్థలం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ ముడుపులు కట్టడానికి ప్లేస్ ఉంటుంది. ఇక్కడ అనేక మంది భక్తులు అయితే ముడుపులు కడుతూ ఉంటారు. ఇక్కడ స్వామివారు అయితే చాలా మహిమగల స్వామి అనేది ఇక్కడ భక్తులు చెప్తున్నారు. కోరిన వారికి కొంగు బంగారమై వరాలు ఇచ్చే దేవుడు అని ఇక్కడ భక్తులు అయితే చెప్తున్నారు. చూడండి, అధిక సంఖ్యలో ముడుపులు అయితే ఎలా కట్టారో చూడండి. మన యాదగిరిగుట్టకు ముందే ఇక్కడ స్వామివారు అయితే వెలిసినట్లు ఇక్కడ ఆనవాళ్ళు చెప్తున్నారు. అదే మన గుళ్ళో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మొక్కుకున్న తర్వాత వివాహాలు అయిన వాళ్ళు ఇక్కడ మన బాషింగాలు అయితే తెచ్చి ఇక్కడ స్వామివారికి ముడుపుగా అయితే కట్టుతూ వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ మనం గుడి మూసివేసిన వేళలో మనం అయితే వీడియో తీయడం జరిగింది కాబట్టి మనకు గుడి తలుపులు అయితే మూయడం జరిగింది. ఇక్కడ స్వామివారిని ఫోటోలు వీడియోలు కానీ తీయనియరు కాబట్టి మేము ఫ్రెండ్స్ మనం స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మనం పైకి వెళ్ళినట్లయితే మనకు అనేక ఉపాలయాలు అయితే మనం ఉంటాయి, మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే పైకి ఎక్కినట్లయితే మనకు రైట్ సైడ్లో మనకు సత్యనారాయణ స్వామి వ్రతానికి ప్రత్యేక పూజలకైతే మనకు ఒక రూమ్ అయితే ఏర్పాటు చేశారు. అక్కడ మనం చూడొచ్చు. టెంపుల్ అయితే చాలా బాగా నిర్మించారు ఫ్రెండ్స్. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో అయితే నచ్చినట్లయితే మీరు ఈ ప్లేస్కి రావచ్చు, చూడొచ్చు. మనం ఈ గుడి అయితే మనకు గుండ్ల మధ్యలో అటు ఇటు గుండ్లు పెద్ద కొండరాళ్ళ మధ్యలో అయితే గుడి నిర్మించారు ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా నిర్మించారు. అదే ఈ గుడి గోపురానికి కూడా ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. గుడి గోపురం కూడా మనం గుండు మీదనైతే గుడి గోపురాన్ని నిర్మించారు. ఇక్కడికి వచ్చి చాలామంది సెల్ఫీలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ గుడికి మందిరానికి మనము గోపురం ప్రత్యేకంగా చూడొచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా నిర్మించారో కదా. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే మనము ఈ భక్తులైతే మన సత్యనారాయణ వ్రతానికి అయితే ప్రిపేర్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, మనం వీళ్ళు చూడండి ఎంత ఆనందంగా ఉన్నారో, అసలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. స్వామివారి కోరికల నిమిత్తం అయితే ఇక్కడ స్వామివారికి సత్యనారాయణ వ్రతం అయితే భక్తులు చేస్తూ ఉంటారు. చూడండి ఎంత బాగా చేస్తున్నారో.
ఫ్రెండ్స్, మనం నాచారం గుట్టకైతే వచ్చినాం కదా, వచ్చిన లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. మనం పైనకి వచ్చినట్లయితే మనకు వ్రతం చేసుకోవడానికి ప్రత్యేకంగా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది భక్తులు అయితే ఇక్కడ వ్రతానికి పూజ రెడీ చేస్తున్నారు. వాళ్ళతో మనం కొంచెం విషయాలు తెలుసుకొని మాట్లాడదాం. కాకా, ఏ ఊరు మనది?
నర్సాపూర్ మండల్, మంతూరు విలేజ్.
ఓకే.
ఇక్కడ దర్శనము మొక్కింటిమప్పుడు దేవునికి రథం చేపిస్తామని ఇక ఇప్పుడు అనుకూలంగా వచ్చేసినాము, చేసుకుందామని.
మీ కుటుంబ సభ్యులందరూ వచ్చేసారా?
అందరం వచ్చేసినాం.
మీకు ఇక్కడ మొక్కుకుంటే బాగా జరిగింది,
మంచిగా అనిపించిందని వచ్చినాం ఇక.
అవునా అమ్మ, మీరు కూడా చెప్పండి.
మొక్కు చెల్లించకపోదాము, దేవుడు భక్తి గల దేవుడు అంట అని వచ్చినాం.
మొక్కు దేని గురించి మొక్కుకున్నారమ్మా మీరు?
ఇగో మంచిగా మేము జరగాలి, మంచిగా ఉండాలి, బాగుపడాలి అంట అని.
మీకు కార్యాలు జరిగినాయి అంటారా ఇక్కడికి వచ్చిన తర్వాత?
కార్యాలు జరిగినాయి, మాకు పిల్లలు అయ్యారు, మాకు అంత మంచిగా బాగుపడ్డది, అందుకు వచ్చినాం.
ఓకే అమ్మ, thank you, ధన్యవాదాలు.
Thank you, ధన్యవాదాలు నాన్న.
చూసారు కదా, మనం పైకి వచ్చినట్లయితే మనకు మరో టెంపుల్, మన ఉప దేవాలయాలు అయితే మనకి ఇక్కడ పైన అవుపడుతుంటాయి. మనకు ఫస్ట్ వచ్చేసి మనకు దత్తాత్రేయ ఆలయం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి గుండ్ల మధ్య ఎలా ఉందో, మనకు టెంపుల్ అయితే చాలా బాగా నిర్మించారు. మీరు కంపల్సరీ ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి. మీకు ఏమైనా మొక్కుబడులు కోరికలు ఉన్నా ఇక్కడ నెరవేరుతాయని అయితే భక్తులు చెప్తున్నారు. మీరు కంపల్సరీ ఈ దేవాలయాన్ని మనం విజిట్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం రాతి కొండలపైన అయితే ఇక్కడ మనం దేవాలయాన్ని అయితే చూడొచ్చు. ఇక్కడ చూడండి, మనకు దత్తాత్రేయ పాదముద్రలు అయితే ఇక్కడ ఉంటాయి. మనం ఇక్కడ పూజ చేయించుకోవచ్చు, కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ దీపం కూడా వెలిగించి మన స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ స్వామివారి తీర్థం తీసుకుంటే ఎంత తీవ్రమైన రోగాలైనా నయమైపోతాయని ఇక్కడ భక్తుల నమ్మిక. చూడండి ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగా దర్శనం చేసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, మనం దత్తాత్రేయ స్వామివారి దర్శనం చేసుకున్న కొద్ది ముందుకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ చూడొచ్చు, మరో ఉపాలయం అయితే మీకు నేను చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ అల్వారుల విగ్రహాలు అయితే ఉంటాయి, మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనం చిన్న చిన్న ముడుపులు అయితే పసుముద్దలతో ముడుపులు అయితే ఇక్కడ కట్టారు చాలా మంది భక్తులు అయితే. ఇక్కడ మనం బొట్టు పెట్టుకొని స్వామివారిని దర్శనం చేసుకొని అయితే వెళ్ళొచ్చు. చూడండి, అల్వారుల విగ్రహాలు చూడొచ్చు మనం ఇక్కడ. ఫ్రెండ్స్, గుడి అయితే చాలా బాగుంది కదా, మీరు చూడండి ఒకసారి ఎంత బాగా నిర్మించారో. ఫ్రెండ్స్, మేమైతే ఈ వీడియో తీయడానికి చాలా కష్టపడ్డాము. మేము మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరోసారి మేము అడగడం జరుగుతుంది మిమ్మల్ని, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరో ఉపాలయానికి అయితే మనం వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూద్దాం. చూడండి, గుళ్ళ మధ్య ఎలా బాగా నిర్మించారో టెంపుల్ అయితే చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం పక్కన చూసుకున్నట్లయితే ఇక్కడ మనం కాలభైరవ టెంపుల్ అయితే ఉంటుంది. మనం స్వామివారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. చూడండి, నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, మేమైతే బాగా దర్శనం చేసుకోవడం జరిగింది. భక్తులు ఎవరు లేనందున మాకైతే చాలా బాగా దర్శనం ఇచ్చారు స్వామివారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మనం స్వామివారి గుడి సైడ్ భాగంలో చూసుకున్నట్లయితే మనకు అనేక ఉప గుళ్ళు అయితే మనకి ఇక్కడ దర్శనం ఇస్తూ ఉంటాయి. మొదటి గుడిగా మనకు నవగ్రహాల గుడి అయితే ఉంటుంది ఫ్రెండ్స్, మనం దర్శనం చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు శివలింగం శివుని దేవాలయం అయితే ఉంటుంది ఫ్రెండ్స్, మనం దర్శనం చేసుకోవచ్చు. చూడండి, గుడి అయితే ఎంత బాగా దర్శనం ఇస్తుందో, మనకు చాలా బాగా అవపడుతుంది కదా. మీరు కంపల్సరీ విజిట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా కష్టపడి ఈ వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. మరో విగ్రహం చూసుకున్నట్లయితే మనకి ఇక నవగ్రహాల విగ్రహాలు అయితే ఉంటాయి, మనం దర్శనం చేసుకోవచ్చు. చూడండి, మేమైతే చాలా బాగా దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరైతే మరోసారి మీకు ఈ వీడియో చూపించడం జరుగుతుంది. ఇక్కడ కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తారు. అలాగే మనం సైడ్ భాగంలో చూసుకున్నట్లయితే ఇక్కడ శివలింగం టెంపుల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, మనం చూడొచ్చు. లింగేశ్వర స్వామి టెంపుల్ అయితే మనం చూడొచ్చు. చాలా బాగా ఉంది కదా ఫ్రెండ్స్. మీరు అలాగే చూసుకున్నట్లయితే మనం కొద్దిగా ముందుకు వచ్చినట్లయితే మనకు చూడొచ్చు, ఇక్కడ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిని అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, స్వామివారు ఎంత ఎంత బాగా దర్శనం ఇస్తున్నారో. ఇక్కడ కూడా స్వామివారికి ప్రత్యేకంగా అర్చనలు అయితే చేయించుకుంటారు భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి. చూసారు కదా, మన ఉప గుళ్ళు అయితే మనం అన్ని దర్శనం అయితే చేసుకోవడం కంప్లీట్ అయింది. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకు సైడ్ భాగానికి వచ్చినట్లయితే మనకు ప్రసాదానికి మనకు రూమ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మనం ప్రసాదాలు అయితే అక్కడ కొనుక్కోవచ్చు, స్వామివారి లడ్డు ప్రసాదం కానీ పులిహోర ప్రసాదం కానీ.
మనం స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మనం బయటకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ గుడికి సంబంధించి మనకు గోశాల అయితే ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. మనం అక్కడ గోశాలకు సంబంధించి మనం విరాళాలు కూడా ఇక్కడ ఇవ్వచ్చు. మనము గోశాలకు కూడా వెళ్ళి మనం ఒకసారి విజిట్ చేద్దాం. నాతో రండి ఫ్రెండ్స్. కోరిన కోరికలను కొంగు బంగారమై ఇచ్చే స్వామివారి ఇక్కడ మనకు భక్తులు అయితే చెప్తున్నారు. మీరు తప్పకుండా మొక్కుబళ్ళ కోసం ఇక్కడ ఈ గుడికి అయితే రావచ్చు. చాలా బాగుంది టెంపుల్ అయితే, మేము చాలా బాగా ఎంజాయ్ చేశాము. మనం గోశాలలోకి వచ్చినట్లయితే మనకు గోశాల మధ్యలో అయితే మన కృష్ణుడు దర్శనం అయితే ఇస్తూ ఉంటాడు, మనం చూడొచ్చు. ఇక్కడ భక్తులైతే స్వామివారి పేరు మీదుగా గోశాలకైతే ఫండ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైనా ఇవ్వాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి మనకు స్వామివారి పేరు మీద మన గోశాలకైతే ఫండ్స్ ఇవ్వచ్చు. చూడండి ఫ్రెండ్స్, గోశాల కూడా మనం చూపించడం జరిగింది. ఫ్రెండ్స్, మనం గుడి సైడ్ భాగానికి వచ్చినట్లయితే ఇక్కడ తలనీలాలు మన గుండం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా పుట్టు వెంట్రుకలు కానీ స్వామివారికి మొక్కుకున్న ఎంటికలు కానీ ఇక్కడ సమర్పించవచ్చు. మనము ఇక్కడ చూడొచ్చు, చాలా బాగుంది. మనం అదే కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకు ఇక్కడ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. తలనీలాలకు సంబంధించి మనం ఇక్కడ స్నానాలకు సంబంధించి బట్టలు చేంజ్ చేసుకోవడానికి మనకు రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మనం గుండం అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ గుండంలోని నీళ్ళు అయితే మనం ఇంటికైతే తీసుకెళ్ళొచ్చు. పూజా రూమ్లో అయితే వాడుకుంటారు. ఇది భక్తులు అధిక సంఖ్యలో బాటిళ్లలో తీసుకెళ్ళి. ఫ్రెండ్స్, ఈ గుండంలో స్నానం చేసినట్లయితే మన పాపాలన్నీ తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మిక. ఇక్కడ ఖచ్చితంగా తలనీలాలు చేసుకొని ఈ గుండంలో స్నానాలు అయితే చేసుకొని భక్తులు అయితే అధిక సంఖ్యలో వెళ్తూ ఉంటారు. మన శుక్ర శనివారంలో వచ్చినట్లయితే మనకి ఇక్కడ పెద్ద లైన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఈరోజు అయితే రావడం జరిగింది, మంది అయితే ఎక్కువ లేరు. గుండం పైకి వచ్చినట్లయితే మనం చూడొచ్చు, ఇక్కడ ఎల్లమ్మ తల్లి స్వయంగా వెలిసినట్లయితే ఇక్కడ భక్తులు అయితే చెప్తున్నారు. ఎల్లమ్మ తల్లిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న కొండపైన మనకు ఎల్లమ్మ తల్లి అయితే దర్శనం ఇస్తుంది. బయట నుంచి కూడా చూడొచ్చు. అదే మనకు ఎల్లమ్మ తల్లి టెంపుల్ ముందు అయితే మనకు నందీశ్వరుడు మనం దర్శనం. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారికి మనం కళ్ళు శాఖ గుడాలతో ఇక్కడ కొబ్బరికాయలతో మనకు అమ్మవారికి పూజలు అయితే ఇక్కడ సమర్పించుకుంటూ ఉంటారు భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి. నేను అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము, మీకు కూడా చూపించడం జరుగుతుంది. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా కలిగింది ఫ్రెండ్స్. మేమైతే చాలా బాగా దర్శనం చేసుకున్నాము. మీరు కూడా కంపల్సరీ ఈ పక్కనే ఉన్న ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకోండి. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మన ఎల్లమ్మ తల్లిని కూడా దర్శనం చేసుకొని భక్తులు అయితే వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. చూడొచ్చు, మనం టెంపుల్ ఏరియాని మరోసారి అయితే నేను చూపించడం జరుగుతుంది. అమ్మవారిని దర్శనం చేసుకున్నట్టయితే ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారు అయితే ఎంత బాగా దర్శనం ఇస్తుందో. ఫ్రెండ్స్, ఈ స్వామివారి గుడి గోపురానికి అయితే ఒక ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. ఈ గుడి గోపురం మనకు గుండు పైన అయితే నిర్మించారు. పెద్ద గుండు పైన అయితే మనకు ఉంటుంది ఫ్రెండ్స్. చుట్టూ గుండ్ల మధ్యలో మనకు ఈ గోపురాన్ని అయితే నిర్మించారు. అలాగే పూర్వం ఒక మహిళ గుడికి సున్నము వేస్తుండగా ఇక్కడ ఒక మహిళ ఇక్కడ నుంచి అయితే జారి పడిందని ఇక్కడ చెప్తున్నారు. జారిపడ్డ మహిళకు ఎలాంటి గాయాలు, ఎలాంటి దెబ్బలు తగలేదని ఇక్కడ స్వామివారు ఉన్నందువల్లనే నాకు ఎలాంటి గాయాలు దెబ్బలు తగలలేదని ఆ మహిళ అయితే చెప్పడం జరిగిందట ఫ్రెండ్స్. ఇదే ఆ గుడి గోపురం స్టోరీ. చూసారు కదా, మనం ఈ టెంపుల్ యొక్క చరిత్ర చూసుకున్నాం కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే వీడియో ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.